హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొహరం స్పెషల్ అయిన రోట్ అండి. ఈ రోట్ని ఈరోజు మనం ఓవెన్ లేకుండా పెనం పైన ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు నేను ఈ రోట్స్ని అయితే బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలామంది ఈ రోట్స్ చేయడానికి ఆలోచిస్తుంటారండి, ఎందుకంటే ఇవి సరైన ప్రాసెస్లో చేయకపోతే ఇవి విరిగిపోతూ ఉంటాయండి. ఈరోజు నేను ఈ రోట్స్ని బెల్లం వాడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. పదండి, ఇప్పుడు ఈ రోట్స్ని మనం సింపుల్ అండ్ ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక కప్పు, మళ్ళీ ఒక ముప్పావు కప్పు అంతా తరిగిన బెల్లాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వేడి నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళని వేసుకోవడం వల్ల మన బెల్లం అనేది త్వరగా కరుగుతుంది. ఈ విధంగా నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి దీన్ని కొంచెం సేపు కరిగేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు జీడిపప్పు, అలాగే ఒక పది నుంచి పన్నెండు బాదంలను వేసుకోవాలి. వీటిని మనం కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారాక వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, సూజీ సన్న రవ్వ అంటారు కదా, దాన్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించాలండి. లో ఫ్లేమ్లోనే దీన్ని వేయించాలండి. చూడండి, దీన్ని ఈ విధంగా మూడు నుంచి నాలుగు నిమిషాలు వేయించాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండిని కూడా మనం సేమ్ ప్రాసెస్లో లో ఫ్లేమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత ఇది కూడా చక్కగా వేగిందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇంకొక వైపు చూడండి, మన బెల్లం కూడా చక్కగా కరిగిపోయిందండి. చూడండి, అంతా మొత్తం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ కప్పు తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉన్నా కూడా హాఫ్ కప్పు వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు గసగసాలని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా అన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఫిల్టర్ని పెట్టుకొని మనం బెల్లం వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే చెత్త అనేది ఈ విధంగా చూడండి ఫిల్టర్లోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. మనకు పిండి అనేది కొంచెం లూజుగా జారుడుగా అనిపిస్తుందండి. ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇది నానాక టైట్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పిండినంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఎక్కువ ఉంటే రెండు గంటలు మూడు గంటలైనా దీన్ని మీరు నానబెట్టుకోవచ్చండి. ఎంత నానితే అంత బాగా వస్తాయి మన రోట్స్ అనేటివి. ఒక గంట తర్వాత చూడండి, మన పిండి అనేది చక్కగా నానిందండి. చూడండి, పిండి అనేది గట్టిపడింది. ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. ఈ విధంగా బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని ఈ విధంగా మందంగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. మీరు దీన్ని బటర్ పేపర్ మీద కానీ మనం చపాతీ ఒత్తే పీట మీద కూడా మీరు చేసుకోవచ్చండి. నేనైతే చేతిలోనే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నాను రౌండ్గా. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాక ఇప్పుడు మనం బటర్ పేపర్ని తీసుకోవాలి. బటర్ పేపర్ మీద తురిమిన కొబ్బరిని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక కొన్ని గసగసాలని కూడా ఈ విధంగా వేసుకోవాలండి. స్ప్రింకిల్ చేసుకోవాలి గసగసాలని కూడా. ఇప్పుడు మనం ఈ రోట్ని దీని మీద పెట్టి లైట్గా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తడం వల్ల తురిమిన కొబ్బరి అనేది దీనికి అతుక్కుంటుందండి. చూడండి, ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా మనం అన్ని రోట్స్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, దీన్ని కూడా మనం ఈ విధంగా బటర్ పేపర్ మీద కొబ్బరి వేసి గసగసాలని వేసి ఈ చేసుకున్న రోట్ని దీని మీద పెట్టుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే కొబ్బరి అనేది దీనికి చక్కగా అతుక్కుంటుందండి, గసగసాలు కొబ్బరి. ఇదే విధంగా నేను అన్ని రోట్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, వీటిని ఈ విధంగా కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలండి, లేదంటే ఇవి అతుక్కుంటాయి. ఈ విధంగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి, మందంగా ఉండేది నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని ఈ విధంగా ప్యాన్ కంతా గ్రీస్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రీస్ చేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న రోట్స్ని ఒక్కొక్కటి పెట్టుకోవాలండి. పెనం బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టేసి ఈ రోట్స్ని వేసుకోవాలండి. మనం వీటిని మనం సిమ్లో పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు కాల్చుకోవాల్సి వస్తుంది. అసలు హై ఫ్లేమ్లో వీటిని కాల్చకూడదండి. ఎనిమిది నిమిషాల తర్వాత చూడండి, ఇవి ఒక సైడ్ నుంచి మంచిగా కాలాయి. ఇప్పుడు వీటిని ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా తిప్పుకున్నాక ఎక్కువసేపు కాలాల్సిన పని లేదండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇంకొక సైడ్ కాలితే సరిపోతాయి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఇది ఒక సైడ్ నుంచి కూడా బాగా మంచిగా కలర్ వచ్చేసాయి. చూడండి, అన్నీ కూడా ఇంకొక సైడ్ నుంచి కూడా మంచిగా కాలాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవడమే.
చూడండి, ఇదే ప్రాసెస్లో మనం మిగిలిన రోట్స్ని కూడా కాల్చుకోవాలండి. వీటిని మనం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు వీటిని మనం కాల్చకూడదు. ఒక సైడు ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు కాల్చుకోవాలి. ఇంకొక సైడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కాల్చుకుంటే సరిపోతాయండి. చూడండి, మన ఈ రోట్స్ కూడా ఒక సైడ్ నుంచి కాలాయి. ఇప్పుడు వీటిని కూడా ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలండి. ఇంకొక వైపు నుంచి కూడా ఇవి అన్నీ మంచిగా కలర్ వచ్చేసాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన హెల్దీ రోట్స్ అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కాలాయో రెండు వైపుల నుంచి కూడా చూడడానికి కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. పైనుంచి క్రిస్పీగా, అలాగే ఇవి లోపల నుంచి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తినడానికైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లోపల కూడా చూడండి, ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. మీరు వీటిని నెల రోజుల పాటుకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనం దీంట్లో పాలను అనేది వాడలేదండి, నీళ్ళల్లో కలిపి చేసాం కాబట్టి మీరు వీటిని ఒక నెల పాటు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇది చాలా హెల్దీ రెసిపీ కూడా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ రోట్ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.